నెల్లూరు నగరంలోని స్థానిక కాపు వీధి నందు సుందర హేమ సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమారు యాభై మంది రక్తదానాన్ని అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సుందర్ హేమంత్ సేవా ఫౌండేషన్ వ్యవస్థాపకులు దినేష్ జైన్, షర్మిల జైన్, వారి కుటుంబ సభ్యులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు. మొదటిసారిగా ఇటువంటి క్యాంపు ఏర్పాటు చేయటం వల్ల సంతోషకరంగా ఉందని పాత్రికేయుల సమావేశంలో తెలియజేశారు. భవిష్యత్తులో మరెన్నో ఎటువంటి క్యాంపులు ఏర్పాటు చేస్తామని క్యాంపులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి జ్ఞాపికను అందించారు.
आज तारीख बारह एक दो हज़ार पच्चीस को जैन भवन में रक्तदान शिविर का आयोजन श्री सुंदर हिम्मत सेवा फाउंडेशन द्वारा किया गया, जिसमें करीबन पचास से साठ लोगों ने रक्तदान दिया। रक्तदान देने वाले सभी लोगों को बहुत बहुत धन्यवाद।
आपसे साथ इधर
हमारे साथ हमारे फैमिली मेंबर्स, हमारे संघ के लोग मेंबर और ग्रुप के मेंबर सब पधारे और फिर सब लोगों ने सहयोग दिया। सभी का बहुत बहुत धन्यवाद और आगे भी इसी तरह सहयोग करते रहे। जैनम जयति शासनम, जय महावीर।
నేను షర్మిల జైన్, శ్రీ హిమ్- సుందర్ హిమ్మత్ సేవా ఫౌండేషన్ త- నడిపిస్తున్న దినేష్ గారి వైఫ్ని మాట్లాడుతున్నాను. మేము ఈరోజు బ్లడ్ క్యాంప్ ఆర్గనైజ్ చేసాము ఇక్కడ జైన్ భవన్లో. So fifty sixty members participate చేశారు. మా మా ఉద్దేశం ఆ, చాలా మంది ప్రాణాలని కాపాడొచ్చు బ్లడ్ డొనేట్ చేయడం మూలంగా అనే ఉద్దేశంతో ఈ బ్లడ్ క్యాంప్ని ఆర్గనైజ్ చేసి చేశాం.
ఈ కార్యక్రమంలో మీతో పాటు ఎవరెవరు పాల్గొన్నారు?
మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, మా వియ్యంకులు, మా జైన్ సంఘ్ వాళ్ళు అందరూ పార్టిసిపేట్ చేశారు.
ఇంతకు మునుపు మీరు ఈ కార్యక్రమాన్ని ఎప్పుడైనా ఏర్పాటు చేయడం జరిగిందా? ఫస్ట్ టైమా?
లేదండి, ఇది ఫస్ట్ టైం చేశాను. నాకు కూడా ఫిఫ్టీ ఇయర్స్, నేను కూడా ఫస్ట్ టైమే బ్లడ్ డొనేట్ చేశాను.
మీ పేరు మేడం?
షర్మిలా జైన్.
Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.